ప్రేమ ఒక్కోసారి ఆకాశమంత ఆశ చూపిస్తుంది, ఒక్కోసారి పాతాళమంత బాధ మిగిలిస్తుంది. జీవితంలో జరిగిన ఒక పొరపాటు, ఒక అబ్బాయి చేసిన మోసం ఒక అమ్మాయికి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయేలా చేస్తే, తన జీవితమే శూన్యం అనుకున్న చోట ఆమె ఒక కొత్త చరిత్రను ఎలా సృష్టించింది? వెన్నుపోటు పొడిచిన ప్రేమను, అవమానించిన సమాజాన్ని తను ఓడిపోయిన చోటే మళ్లీ గెలిచి ఐఏఎస్ అధికారిణిగా నిలబడి ఎలా సమాధానం చెప్పింది? పడి లేచిన కెరటం లాంటి జానకి విజయగాథను ఇప్పుడు తెలుసుకుందాం. జానకి ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన అమ్మాయి. చిన్నప్పటి నుండి చదువులో టాపర్. తండ్రి ఒక చిన్న కిరాణా కొట్టు నడిపేవాడు. కూతురు ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలన్నది ఆయన కల. జానకి కూడా అదే లక్ష్యంతో డిగ్రీ పూర్తి చేసి కోచింగ్ కోసం నగరానికి వచ్చింది. కోచింగ్ సెంటర్లో జానకికి విశాల్ పరిచయం అయ్యాడు. విశాల్ చాలా ధనవంతుల బిడ్డ. తన మాటలతో, ఆకర్షణతో జానకిని బుట్టలో పడేశాడు. చదువుపై శ్రద్ధ తగ్గించి రోజంతా అతనితో గడపడమే జానకికి ప్రపంచమైపోయింది. తండ్రి పంపే డబ్బులను చదువుకు కాకుండా విశాల్తో తిరగడానికి ఖర్చు చేసేది. ఒకరోజు విశాల్, నాకు బిజినెస్లో అర్జెంటుగా డబ్బు కావాలి, మీ నాన్నను అడిగి ఒక 5 లక్షలు ఇప్పించు అని అడిగాడు. జానకి తన తండ్రికి అబద్ధం చెప్పి ఒప్పించి ఆ డబ్బు ఇప్పించింది. కానీ కొద్ది రోజులకే విశాల్ అసలు రంగు బయటపడింది. జానకి దగ్గర డబ్బు అయిపోయాక అతను ఆమెను వదిలేసి వేరే ధనవంతురాలైన అమ్మాయితో పెళ్లికి సిద్ధమయ్యాడు. జానకి తెలిసి నిలదీస్తే, నువ్వు నీ కన్న తండ్రినే మోసం చేశావు, ఇంకా నిన్నెలా నమ్ముతాను, నీ తెలివితేటలు సున్నా, నువ్వు నా స్థాయికి ఏమాత్రం సరిపోవు అని అందరి ముందు అవమానించి పంపేశాడు. ప్రేమించిన వాడు మోసం చేయడం, తండ్రి కష్టపడి సంపాదించిన డబ్బు పోగొట్టడం, సివిల్స్ పరీక్షలో ఫెయిల్ అవ్వడం, ఇవన్నీ జానకిని మానసికంగా కృంగదీశాయి. తనను తాను అద్దంలో చూసుకుంటే ఒక ఓడిపోయిన మనిషి కనిపించింది. ఊరిలోకి వెళ్తే తండ్రికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. ఒకానొక దశలో చనిపోతే బాగుండు అనిపించింది. కానీ అదే సమయంలో తన తండ్రి పంపిన ఒక మెసేజ్ చూసింది. తల్లి, నా ఆఖరి నమ్మకం నువ్వే, నీ విజయం కోసమే నేను బ్రతుకుతున్నాను. ఆ క్షణం జానకి కళ్ళు తెరుచుకున్నాయి. ఒక అమ్మాయి ఒక అబ్బాయి వల్ల తన జీవితాన్ని కోల్పోకూడదు, తనని తాను మలుచుకోవాలి అని నిర్ణయించుకుంది. జానకి తన పాత జీవితాన్ని వదిలేసింది. స్నేహితులు, సోషల్ మీడియా విలాసాలు అన్నింటికీ దూరంగా ఉంది. పార్ట్ టైం జాబ్ చేస్తూ తన ఖర్చులకు తానే డబ్బు సంపాదించుకుంది. రాత్రికి 4 గంటలు మాత్రమే నిద్రపోయేది. మిగిలిన సమయమంతా లైబ్రరీలో పుస్తకాలతో గడిపేది. విశాల్ అన్న మాటలు ఆమెకు ప్రతి నిమిషం గుర్తొచ్చేవి. నేను పనికిరానిదాన్ని కాదు, నేనేంటో నిరూపిస్తా అని కంకణం కట్టుకుంది. 3 సంవత్సరాల నిరంతర పోరాటం తర్వాత యూపీఎస్సీ ఫలితాలు విడుదలయ్యాయి. జానకి ఆల్ ఇండియా స్థాయిలో 5వ ర్యాంక్ సాధించింది.
కొన్ని నెలల తర్వాత జానకి ఒక జిల్లాకు సబ్ కలెక్టర్గా బాధ్యతలు చేపట్టింది. యాదృచ్ఛికంగా అదే జిల్లాలో విశాల్ తండ్రి నడుపుతున్న అక్రమ కట్టడాల ఫైల్ ఆమె ముందుకొచ్చింది. విశాల్ తన తండ్రితో కలిసి పైరవి కోసం కలెక్టర్ ఆఫీస్కు వచ్చాడు. అక్కడ కుర్చీలో గంభీరంగా కూర్చున్న జానకిని చూసి అతను షాక్ అయ్యాడు. ఆమె కళ్ళల్లో ఇప్పుడు పాత జానకి లేదు, ఒక పవర్ఫుల్ ఆఫీసర్ కనిపిస్తోంది. జానకి ప్రశాంతంగా ఇలా అంది, నేను పనికిరాని దాన్ని అని మీరు వదిలేశారు. కానీ అదే మాట నన్ను ఈరోజు ఈ స్థాయిలో నిలబెట్టింది. ధన్యవాదాలు. ఇప్పుడు చట్టం తన పని తాను చేసుకుపోతుంది. విశాల్ తలదించుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. జానకి తన తండ్రిని కలెక్టర్ కారులో కూర్చోబెట్టి ఊరంతా తిప్పింది. ఆయన కళ్ళలో ఆనంద బాష్పాలు చూసినప్పుడు జానకి కనిపించింది, నిజమైన ప్రేమ ఓడిపోవచ్చు, కానీ ఆత్మవిశ్వాసం ఎప్పుడూ ఓడిపోదు. ఈ స్టోరీ మీకెలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.